ఒక పెద్ద కుటుంబంలో అంటూ తెలుగుదేశం పార్టీ అనే కుటుంబంలో ఉన్నందుకు చిన్న మనసావాచ చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. మరి ఈరోజు నా జన్మదిన వేడుకలను ఇంత అత్యంత వైభవంగా జరిపిన నా సోదర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మరి ముఖ్య అతిథిగా విచ్చేసి నన్ను ఆశీర్వదించిన పెద్దలు పంచాయతీరాజ్ శాఖ మాధ్యులు శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి, మరి నన్ను ఆశీర్వదించిన పెద్దలందరికీ, అలాగే నా మిత్రులకు, ముఖ్యంగా నా శ్రేయోభిలాషులకు, మరి నాకు అండగా నిలబడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.